హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వారాహి దేవలు మీ అందరూ అష్టతులతో మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. మనకై ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కదా, నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తొలి సూర్యగ్రహణం రాబోతుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. ఇది మన భారతదేశంలో అయితే కనిపించదు. ఈ సూర్యగ్రహణం అనేది నైరుతి, యూరోప్, తూర్పు ఏషియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర ధ్రువం, పశ్చిమ మధ్యమం అనే వాటిల్లో కనిపిస్తుంది అనమాట. అంటే మనకైతే ఇది సూర్యగ్రహణం లేదు, కానీ మనకి సూర్యగ్రహణం లేకపోయినా మనకు సూర్యగ్రహణ ప్రభావాలు అయితే మన మీద ఖచ్చితంగా పడుతాయి. కాబట్టి మనకి రాత్రి సమయంలో వచ్చిందనమాట. తొమ్మిది పన్నెండు గంటల నిమిషాల నుంచి రాత్రి అంటే మంగళవారం ఒకటి ఇరవై ఐదు వరకు ఉంటుంది. దాదాపు నాలుగు గంటల పైనే ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుందన్నమాట. కానీ మన భారతదేశంలో అయితే కనిపించదు. కానీ మనం కొన్ని సూర్యగ్రహణ నియమాలు అయితే పాటించాలి. ఎందుకంటే సూర్యగ్రహణం మనకు కనిపించకపోయినా ఇది దేశంలో వస్తుంది కాబట్టి మనకి సూర్యగ్రహణం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మనం ఏం నియమాలు పాటించాలంటే మనం రాత్రి సమయంలో కాబట్టి మనం అన్నీ ఇంకా నిద్రపోతాం కాబట్టి మనం నియమాలు అనేటివి పెద్దగా పాటించము రాత్రి సమయంలో. కానీ ఉదయం లేచిన తర్వాత ఇంట్లో నీట్గా అన్ని సాంబ్రాణి వేసుకొని పసుపు నీళ్ళు మీరు తలస్నానం చేసి పసుపు నీళ్ళు అంతా ఇంట్లో చల్లండి. ఎందుకంటే ఏమన్నా దోషాలున్నా ఏమన్నా గ్రహపీడలున్నా అవన్నీ ఇంట్లో నుంచి తొలగిపోతాయి అన్నమాట. మనకి మెయిన్ ఏంటంటే సాంబ్రాణి, పసుపు నీళ్ళే. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా దుష్టగ్రహాలన్నా అన్నీ బయటికి వెళ్ళేదానికి అవే పెద్ద మార్గాలు అనమాట. ఇంకా మనం ఏయో చేయనా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ రెండు చేసిన తర్వాత మనకి ఇంట్లో ఉండే గ్రహాలు కానీ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకో విషయం ఏమంటే సూర్యగ్రహణం కాబట్టి ఒకవేళ మేము సూర్యగ్రహణ సమయంలో మేము మంత్రజపం చేయాలనుకుంటున్నాము, మేము పూజ చేస్తాం అనుకునే వాళ్ళైతే, ఒకవేళ వారాహిదేవికి పూజ చేసే వాళ్ళైతే అమ్మవారికి మంత్రం జపించండి. మీ ఇష్టం, మీరు కవచమైనా జపించుకోవచ్చు, మూల మంత్రం జపించుకోవచ్చు, వారాహి ముద్ర వేసుకొని అమ్మవారిని తలుచుకుంటూ అయినా ధ్యానం చేసుకోవచ్చు అనమాట. ఈ సమయంలో కనుక చేశారంటే చాలా చాలా అంటే చాలా విశిష్టమైనది అనమాట. ఎందుకంటే ఆ మంత్రసిద్ధిని మనకి లభిస్తుంది కనుక ఈ సమయంలో అయితే ఖచ్చితంగా చేయండి. ఒకవేళ మేము మేము ఇంకో అమ్మవారిని పూజించుకోవాలంటే మీ ఇష్టం, ఏ మీ కులదైవం అయినా సరే ఇంకా మీకు నచ్చిన దైవాన్ని కనుక ఈ సమయంలో కనుక పూజించాలంటే ఆ మంత్రసిద్ధి ఖచ్చితంగా లభిస్తుంది. ఒకవేళ వారాహి దేవుని పూజించే వాళ్ళు ఈ మంత్రాన్ని అయితే ఉచ్చరించండి. ఓం ఐం గ్లౌం వారాహే నమః అంటూ అయితే ఉచ్చరించండి. మీరు జపమాల పెట్టుకుని కనుక చేశారంటే చాలా అంటే చాలా విశేషంగా మీకైతే చాలా పనులు జరుగుతాయి. ఎందుకంటే ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కనుక మీరు ఈ పరిహారం కనుక చేశారంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది కాబట్టి ఈ మంత్రం అనేది మీకు సిద్ధిస్తుంది అనమాట. అంతేకాదండి, మనకి సోమ అమావాస్య ఇది చాలా అంటే చాలా విశేషమైన రోజు. ఈ రోజు అమ్మవారికి కనుక వారాహి అమ్మవారికి అంటే అమావాస్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే amavasya Pooja అంటే చాలా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదన్నమాట. ఈ రోజు కనుక ఎవరైతే ఈ గుమ్మడికాయల దీపాలు కనుక వెలిగించారో అమ్మవారికి దిష్టి గుమ్మడికాయలు అంటారు వీటిని. ఈ గుమ్మడికాయల దీపం కనుక వెలిగించారంటే ఎంతో ప్రీతికరంగా చెంది మీకు అనుకున్న పనులను జరుగుతాయన్నమాట. ఈ అమ్మవారికి కనుక ఈ గుమ్మడికాయల దీపం వెలిగించి మీరు సంకల్పం చెప్పుకోండి, అమ్మ మేము అమావాస్యకి ఇలా చేస్తాము అని పూజ చేశారంటే మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. అమ్మవారికి గుమ్మడికాయల దీపాలు ఎలా వెలిగించాలంటే రెండు ఒక గుమ్మడికాయ తీసుకొని సగభాగం కొయ్యండి. సగభాగం కోసి అందులో ఉన్న గుజ్జును తీసేసి మీకు అందుబాటులో ఉన్న నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసి దీపాలు అయితే రెండు వెలిగించండి. గుమ్మడికాయకి కుంకుమ గంధ బొట్లు అయితే ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారి ముందు వెలిగించి, అమ్మ మేము ఈరోజు నీకు ఈ దీపం దీపం వెలిగించి మీ సమస్య అయితే చెప్పుకోండి. అమ్మ మీకు ఈ దీపం వెలిగిస్తున్నాం, ఇట్లాగే అమావాస్యకు వస్తే మళ్ళీ వెలిగిస్తాము, నా సమస్య తీర్చు తల్లి అని చెప్పి మీ బాధ ఏదైనా సరే, ఆరోగ్య సమస్య అయినా సరే, ఉద్యోగ సమస్య అయినా అన్నీ ఈ అమ్మవారికి చెప్పుకోండి. మీకు త్వరగా అనేది నెరవేరుతాయి. అంతేకాదండి, ఈ దీపం యొక్క మహిమ మీకు తర్వాత చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే అంత మహిమ గల దీపం గుమ్మడికాయ దీపం అంటే దిష్టి దీపం వస్తుంది, మనకి అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసి అమావాస్య రోజు వారాహి దేవత మనకి వారణాసిలో చాలా అంటే చాలా బాగా పూజలు చేస్తారు. అందువల్ల మనం కూడా అమ్మవారికి పూజ చేసుకున్నామంటే మనకున్న సమస్యలు దూరం అవుతాయి. ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు పానకం అయితే పెట్టండి. పానకం పెడితే ఎంతో ప్రీతికరంగా అమ్మవారు ఆస్వాదించి మీ కోరికలను నెరవేరుస్తుందన్నమాట. పానకం ఖచ్చితంగా అయితే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి ఖచ్చితంగా పానకాన్ని పెట్టండి. ఒకవేళ మీకు పటం లేని వాళ్ళు దీపం వెలిగించుకొని ఎర్రటి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించుకొని ఆ దీపానికి అటు ఇటు రెండు వైపులా గుమ్మడికాయ దీపాలు పెట్టి అమ్మవారిని ఉన్నట్టు ఆహ్వానం చేసుకోండి. మీరు ఆహ్వానం చేసుకున్న తర్వాత అమ్మవారు మీకు మీలో వచ్చి కనిపిస్తుంది అనమాట. ఒకవేళ మీకు చాలా గమనించండి, అమ్మవారి దీపంలో కూడా మీకు కనిపించవచ్చు. ఎందుకంటే అమ్మవారికి దర్శనం ఇవ్వడం అంటే ఇష్టం అనమాట. అంటే దర్శనం అంటే నిజ దర్శనం కాదు, ఏదో ఒక రూపంలో అమ్మవారు నేను ఉన్నాను మీకు తెలియజేయాలి అని అనుకుంటారు కాబట్టి దీపం కాంతిలోనే ఎక్కువ అమ్మవారి మొహం కనిపించడం కానీ, అంటే ఆ రూపం కనిపించడం కానీ, ఒకవేళ మీ కల్లోకి వచ్చి కనిపించడం కానీ, ఒకవేళ నేనున్నాను అని ఏదో ఒక సంకేతం ఇవ్వడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వారాహి అమ్మవారిని నమ్మిన తర్వాత అమ్మవారు మాతో ఉన్నారు లేదనే సందేహం అయితే మీరు పడనక్కర్లేదు. ఎందుకంటే అమ్మవారు ఉన్నట్లే మేము అనుకోవాలి, అమ్మవారు ఉంటారు కాబట్టి మనం ఆలోచనలు వస్తాయి అన్నమాట. ఇలా పెట్టుకోవాలండి గుమ్మడికాయ దీపాలు. నేనైతే అమావాస్యకి ఇలాగే పెట్టుకుంటాను గుమ్మడికాయ దీపాలు. వారాహిదేవికి గుమ్మడికాయల దీపాలు పెట్టి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన మంత్రాలు జపిస్తాను. అమావాస్య రోజు ఇలా కనుక పూజ చేశారంటే మీకున్న దరిద్రం అంతా పోయి మంచిగా ఉంటారు. అంతేకాదు మీకు ఇంట్లో ఎటువంటి సమస్యలున్నా సరే అన్నీ తొలగిపోయి మీరు కోరుకున్నది నెరవేరేటట్లు అమ్మవారు చేస్తారు. ఇలాగని గుమ్మడికాయల దీపాలు కానీ పెట్టారంటే మీ సమస్యలను దూరం చేస్తారు అమ్మవారు.
అమావాస్య అంటే ఒక విషయం గుర్తు వస్తుంది నాకు, ఎందుకంటే అది నా జీవితంలో జరిగిన చాలా పెద్ద విషయము. అమావాస్య రోజు నేను మనకి దేవత ఉన్నప్పుడు మన చుట్టూ గ్రహాలు కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి విషయాలు కూడా నేను ఫేస్ చేశాను. ఎందుకంటే ఆ ఫేస్ చేసింది నా అనుభవం కాబట్టి మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. అమావాస్య రోజు చెడ్డగాలులు అనేటివి చాలా తిరుగుతూ ఉంటాయి. నేనేం చేశానంటే నేను దుర్గమ్మ వారికి నేను శారీ కడతానన్నమాట. దుర్గమ్మ వారికి అలంకరణ చేసి అభిషేకాలు చేసి అమ్మవారికి అష్టోత్తరం అన్ని చదివి అమ్మవారికి బాగా ఎంతో ఇష్టంగా చేస్తాను. గుడికాడికి వెళ్ళి దుర్గమ్మకి శారీ కట్టేసి అమ్మ నా శుక్రవారం రోజు అక్కడే పన్నెండు గంటల దాకా ఆమె ఇంటికి వస్తాను. ఆ రోజు అమావాస్య అనమాట. ఆ రోజు నాకు అమావాస్య అని అస్సలు తెలియదు అనమాట. కానీ ఏం జరిగిందో అక్కడికి ఒక ఆమె ప్రాబ్లంతో వచ్చింది. ఏం ప్రాబ్లంతో, ఆమెకి ఇంట్లో గాలి ఉందన్నమాట. ఆ గాలి ఏం చేస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చంపేస్తూ వస్తుంది. ఇప్పుడు ఆమెను కూడా అమ్మ నా చుట్టూ తిరుగుతూ ఉంది వచ్చి, నేనేం చేయాలి అర్థం కావట్లేదు, మా ఇంట్లో ఇద్దరిని చంపేశారు, కానీ ఎవరు నమ్మినా నమ్మటం లేదు, కానీ మా ఇంట్లో గాలి అయితే ఉంది అని చెప్పి చెప్పింది. కానీ నేనేం చేశాను, అమ్మ అమ్మవారికి మొక్కుకొని ఇలా చెయ్యండి, ఎందుకంటే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు, మీ సమస్య అనేది అమ్మవారి పాదాల కాడ చెప్పుకొని అమ్మవారికి దండం పెట్టుకోండి, టెంకాయ కొట్టుకుని ఇంటికి వెళ్ళేసి అమ్మవారు తలుచుకొని పడుకోండి, మీకు ఎటువంటి సమస్యలు ఉండవని చెప్పేసి నేనేం చేశాను, నా చేతులతో పసుపు కుంకుమ కల్పించాను. నిమ్మకాయ అక్కడున్న అమ్మవారికి ఏపాక బండారం పెట్టుంటాం అనమాట. ఆ బండారాన్ని అన్ని తీసి ఆమెకి ఇచ్చాను. ఇచ్చాను ఏం చే ఏం చెప్పాను, ఇవి నీ తల కింద పెట్టుకొని నిద్రపో, నువ్వు ఎటువంటి గాలు కానీ ఏం కానీ దగ్గరికే రావు అని చెప్పి చెప్పాను అనమాట. ఆమె ఎత్తుకొని పోయింది. మరి ఆమె ఏం చేసినట్టు మనకు తెలీదు. కానీ ఆ రోజు ఆమెతో పాటు వచ్చింది బయటే ఉండిందని నాకు అసలు తెలీదు. నేనేం చేశాను, ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసి అర్ధరాత్రి పడుకో ఉన్నాము. నేను ఎప్పుడు కిటికీ తీయను, అట్లాంటిది కిటికీ తీసాను అనమాట. కిటికీ తీసిన తర్వాత ఏం జరిగిందంటే కిటికీ నుంచి కొంచెం ఇసుక పడ్డది. ఏంద్రా ఇసుక పడుతుంది అంటే మా పెద్ద అబ్బాయి మీద ఇసుక పడ్డది అనమాట. పడితే ఏం జరిగింది, అక్కడ కొంచెం కిటికీలు వేసుకుండేసరికి అది కానీ పడిందేమో అని చెప్పేసి నేను ఆ అబ్బాయిని లేసి ఇదలు కొట్టాను అనమాట. ఇదలు కొట్టేసి ఆమెను ఏం చేసి మళ్ళీ బండ పెట్టాను. మనమేమనుకుంటాం, నార్మల్ ఇసుక అనుకుంటాం. మనకి ఇట్లాంటి అనుభవాలు జరిగిన తర్వాత ఏదైనా సరే మనకు అర్థమవుతుంది. ఏది జరగకపోతే ఇదంతా ఏందిలే అనుకుంటాం. మనకి జరిగేదాకా ఎవరికి తెలియదు అనమాట. చేశాను, మళ్ళీ దుప్పటి బాగా విదలగొట్టి మళ్ళీ అబ్బాయిని పండబెట్టాను. పండబెట్టేసి మళ్ళీ నేను వెళ్ళి కింద పడుకున్నాను. ఎందుకంటే నేను ఆ రోజు అమ్మవారికి శుక్రవారం కాబట్టి నేను కిందే పడుకుంటాను. ఎందుకంటే అమ్మవారికి నేను చీర కడతాను కాబట్టి వారాహి అమ్మవారు కానీ వాళ్ళు నాకు వచ్చిపోతూ ఉంటారు కాబట్టి నేను కిందే పడుకుంటాను అనమాట. మళ్ళీ ఏం జరిగింది, అబ్బాయికి మీద మళ్ళీ ఇసుక పడ్డాది. సరే లేచషు అని చెప్పేసి నేను పైకి లేసి కూర్చొనేసి ఒక ఒక ఆకారంలాగా బయట కనిపిస్తుంది, ఏదో నీడలాగా ఉందన్నమాట. ఏంది అది అర్థం కాల. కానీ నేను మా పెద్ద అబ్బాయి ఇద్దరం చూసామన్నమాట. చూసి ఇద్దరు మొహాలు ఒకరికొకరు చూసుకున్నాం. కానీ మంచి నిద్ర టైం కాబట్టి ఒకటి ఏమో అయి ఉంటుంది టైం అనమాట. మంచి నిద్ర టైం కాబట్టి మన మళ్ళీ ఏమని చేశాను నేను, మళ్ళీ ఎదలు కొట్టేసి అదేందోలే నీడ అని చెప్పేసి మళ్ళీ ఎదలు కొట్టేసేసి మా అబ్బాయిని కింద పండేసేసాను అనమాట. కింద పండేసిన తర్వాత ఏం జరిగిందంటే ఊ అన్నదనమాట. అర్థం కాల, ఏంటి ఇది శబ్దం చేస్తూ ఉంది అని చెప్పేసి అర్థం కాల. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళున్నాడు, నేను మా చిన్న అబ్బాయి మాత్రమే ఉన్నాం అనమాట. పెద్ద అబ్బాయి అంతే, మేము ముగ్గురేం పడుకో ఉన్నాము.
ఏందో అర్థం కాల. నేను ఎప్పుడు కిటికీలు తీయంది ఆ రోజు కిటికీలు తీసి మరీ పడుకున్నా, ఎందుకంటే గాలి రావట్లేదు అని చెప్పేసి కిటికీలు తీసే అనమాట. శబ్దం చేస్తూ ఉంది. నాకు భయం వేసింది, ఏంటిది ఏందో జరుగుతూ ఉంది, అమ్మ వారాహి అమ్మ ఏందో అర్థం కావటం లేదు నాకైతేను. బయట మాత్రం నీడ కనిపిస్తుంది, ఇసుక పడతా ఉంది. మేము అవతల సైడ్ పడున్న ఇసుక చూడలా, చాలా అంటే చాలా ఇసుక పడుంది. కొంచెం దాంట్లో కొంచెం రక్తం మరకలు కూడా ఉన్నాయన్నమాట. మా పెద్ద అబ్బాయి అయితే చూసి భయపడిపోయాడు ఉదయం లేచి, ఏంది మా ఇది అని చెప్పి అన్నాడు అనమాట. అట్లాగా నేను చెప్పాను, అదేం కాదులే భయపడకండి అని చెప్పాను ఉదయం లేచిన తర్వాత. కానీ రాత్రి ఏం జరిగిందంటే అమ్మవారిని పిలుస్తా ఉన్నా కానీ రావట్లేదు అమ్మవారు. వారాహి అమ్మ వారాహి అమ్మ ఎక్కడున్నావు నువ్వు, నాకు ఏదో భయం వేస్తుంది, నువ్వు వచ్చి ధైర్యం చెప్పుపో అని చెప్పేసి పిలుస్తా ఉన్నాను, కానీ రావట్లేదు. తర్వాత తీరా చూస్తే ఆ రోజు అమావాస్య. అమావాస్య రోజు అమ్మవారు అయితే వారణాసిలో సంచరిస్తూ ఉంటారనమాట. మనకేంది, మనం పూజ చేసేటప్పుడు మనం పూజ అందుకుంటారు, కానీ ఏంటంటే వారణాసిలో ఎక్కువసేపు సంచరిస్తూ ఉంటారు వారాహి అమ్మవారు. వారణాసి గ్రామదేవత కాబట్టి అక్కడ అమావాస్య రోజు ఏదైనా గ్రహాలు వస్తాయా, దుష్ట గ్రహాలు వస్తాయా సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో నాకేం చేయాలో అర్థం కాలేదు, భయం వేసిపోయింది. దుర్గమ్మని తలుచుకున్నాను, అందరిని తలుచుకుంటా ఉన్నా, అర్థం కావట్లే. బయట మాత్రం శబ్దాలు వస్తూనే ఉన్నాయన్నమాట. కానీ ఏం జరిగింది, అమ్మవారు నేను ఎంత బాధపడితే అమ్మవారు ఆ సమయంలో వచ్చి ఈ నా బిడ్డ జోలికి కానీ వస్తే నీ అంతు చూస్తే వచ్చిందారే పో అని అమ్మవారు బెదిరించి మరీ చెప్పారు. అప్పుడు అమ్మ అది కానీ అమ్మవారు కానీ లేకపోయి ఉంటే, మామూలుగా మనం అమ్మవారిని పూజించుకోకుండా మామూలుగా కనుక ఉన్నట్లయితే ఆ గాలి అనేది మనల్ని ఏదో ఒకటి చేసి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ గాలి అనేది నేను దుర్గాదేవి గుడి కాడ నుంచి ఆమెకు చెప్పాను కాబట్టి నువ్వు నా నేను చంపాలనుకున్న అమ్మాయికి నువ్వు చెప్తావా అని చెప్పేసి అది నా మీదకి వచ్చిందనమాట. అలా జరిగింది అమావాస్య రోజు. అందుకని అమావాస్య రోజు మనకి ఇంట్లో సాంబ్రాణి కానీ అమ్మవారిని తలుచుకోవడం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇటువంటి సమయాల్లోనే మనకి గాలి అనేది ఇంట్లో చొరబడతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.